Subscribe Manam ninety nine.
కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు మీడియా సమావేశం పెట్టడానికి కారణం, రాబోయే మే పదమూడవ తారీఖు జరగబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రజలందరూ మళ్ళొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టాలని, అశోక్ రెడ్డి గారి సారథ్యంలో వైసీపీ పార్టీని బలంగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఈరోజు మనమంతా గమనించాల్సింది, ప్రజలుగా మీరందరూ కూడా గమనించాల్సింది, ఈ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పాలన ఎట్లా ఉంది, మూడు ఐదు సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వంలో పాలన ఎట్లా ఉంది అనేది ప్రజలుగా మనమంతా గమనించాల్సిన అవసరం ఉంది. ఐదు సంవత్సరాల్లో అనేక అన్ని వర్గాల వాళ్లకు మేలు చేస్తూ, అన్ని వర్గాల వారిని ఆదుకుంటూ, కరోనా క్లిష్ట సమయంలో కూడా ఆ ప్రభుత్వాలలో టీడీపీ ప్రభుత్వంలో one zero one zero eight వాహనాలు మరుగున పడితే వందలాది వాహనాలను రోడ్లపై తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కరోనా సమయంలో క్వారంటైన్లకు అవి ఉపయోగపడుతూ అన్ని రకాలుగా ఆదుకుంటూ ఆ ఆ క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆర్థికంగా ప్రభుత్వం అన్ని రకాలుగా నష్టపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చి ప్రజలను ఆదుకున్న పరిస్థితులు జనాలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీరందరూ కూడా ఆ విషయాలను అన్ని నెమరు వేసుకోవాలని వేదిక ద్వారా ప్రజలను కోరుకుంటున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అమ్మఒడైతేనేమి, నాడు నేడైతేనేమి, చేయూతనైతేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, అన్ని రకాల పథకాలతో ప్రజలను ఆదుకున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఈరోజు చూస్తున్నాం స్కూళ్ళు నాడు నేడు కింద స్కూళ్ళు మారిన పరిస్థితులు, డిజిటల్ డిజిటలైజేషన్ చదువులు ఈరోజు వచ్చిన పరిస్థితులు. ఇంగ్లీష్ మీడియం మనం చూస్తే నేడు ప్రభుత్వాలలో కనీసం అంటే ఇంగ్లీష్ మీడియం ఆలోచించే పరిస్థితులు కూడా ప్రభుత్వాలు లేని పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి ఆ పిల్లలు ఐక్యరాజ్య సమితిలో, అమెరికా ఐక్యరాజ్య సమితిలో పోయి మన తరపు మన ఆంధ్రప్రదేశ్ తరపున మాట్లాడిన పరిస్థితులు, ఇలాంటి మార్పు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చిన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ మళ్ళొక్కసారి గమనించాల్సిన అవసరం ఉందని ఈ వేదిక ద్వారా విన్నవించుకుంటున్నాం. ఆ ప్రభుత్వాలు జన్మభూమి కమిటీలతో మోసం చేసి నీరు చెట్టు కింద డబ్బులు దండుకొని అన్ని రకాలుగా ఒక పెన్షన్ ఇవ్వాలన్నా, ఒక సంక్షేమ పథకం ఇవ్వాలన్నా జన్మభూమి కమిటీల ద్వారా వాళ్ళు సిఫార్సు చేస్తున్న పథకాలు వచ్చిన పరిస్థితుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత లక్ష నలభై ఐదు వేల సచివాలయ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇచ్చి సచివాలయ కేంద్రాల ఒక వ్యవస్థను స్థాపించి ఒక్కొక్క యాభై ఇంట్లకు వాలంటీర్లను పెట్టి సంక్షేమ పథకాలు నేరుగా వాళ్లకు ఎలాంటి అవినీతి లేకుండా చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మళ్ళొక్కసారి జనాలు అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. కోడుమూరు నియోజకవర్గ ప్రజలు ఇంకా గట్టిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనమంతా ఈరోజు మేనిఫెస్టో మనమంతా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఖురాన్గా, ఒక బైబిల్గా, ఒక భగవద్ భగవ భగవద్గీతగా అభివర్ణించుకొని అన్ని రకాలుగా నవరత్నాలు చెప్పింది, అన్ని రకాలుగా నవరత్నాల హామీలను నెరవేరుస్తూ విద్యా దీవెన, వసతి దీవెన, చేయూత, ఆసరా, అమ్మఒడి, అన్ని రకాలుగా పథకాలు మేనిఫెస్టో పెట్టిన పథకాలు కూడా ఈరోజు సుమారు కొన్ని లక్షల ఇల్లులు పేదవాళ్ళకి ఇచ్చిన పరిస్థితులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నాయి. కాబట్టి చెప్పినది చెప్పినట్టు చేసిన మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారిది, చెప్పినది చెప్పినట్టు అవన్నీ నెరవేర్చిన విధానం జగన్మోహన్ రెడ్డి గారిది ఈరోజు మనం అంతా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రెండు వేల పద్నాలుగులో అధికారం వచ్చిన తర్వాత మేనిఫెస్టో ప్రవేశపెట్టి తుంగలకు చెప్పి రుణాలు మనం ఒక్కసారి మళ్ళీ ఆలోచించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని వేదిక ద్వారా వన్ ఒకసారి విన్నవించుకుంటూ ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో మన అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపైన వేసి హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో గొప్ప మెజారిటీ కోడుమూరు నియోజకవర్గం ఇవ్వాలని వేదిక ద్వారా మనం మీ అందరి మీడియా సమావేశం ద్వారా ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా మా విషయంలో కూడా చాలామంది ఐదు సంవత్సరాలు మాతో కలిసి పనిచేసినారు. పన్నెండేళ్ల ఈ రాజకీయ ప్రస్థానంలో ఈ ఐదేళ్ళు ఇంకా నా ప్రస్థానం ఒక అన్ని రకాలుగా గట్టిగా తిరిగినాం, నియోజకవర్గంలో గట్టిగా ముందుకు పోయినాం. పార్టీకి ప్రాణమై జగన్మోహన్ రెడ్డి గారి కోసం, హర్షవర్ధన్ రెడ్డి గారి కోసం ప్రతి పథకాన్ని గ్రామాలలో తీసుకుని పోయే పరిస్థితులు నెలకొల్పుతున్నాం. ఖచ్చితంగా మనం సాధిస్తాం అనుకున్నాం. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని స్వాగతిస్తూ హర్షవర్ధన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మన భవిష్యత్తు వాళ్ళ మీద వేసినాం. ఎటువంటి పరిస్థితుల్లో మనకు కూడా అన్యాయం జరిగే పరిస్థితులు లేదు. రాబోయే తొందరలోనే మనకు కూడా ఒక మంచి స్థానం ఇస్తారని హర్షవర్ధన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ హామీ ఇచ్చినారు. అదేవిధంగా సతీష్ గారు కూడా అభ్యర్థి కూడా ఖచ్చితంగా మన కష్టాన్ని ఏ విధంగా ఇది కాదు, ఖచ్చితంగా విక్రమ్కి మంచి చేస్తామని కూడా హామీ ఇచ్చినారు. కాబట్టి ఎవరు కూడా ఆధారపడాల్సిన పని లేదు. విక్రమ్ ఎక్కడికి పోడు, ప్రజల్లోకి సేవ చేయాలనే రాజకీయాల్లోకి వచ్చినాడు, ప్రజలకు సేవ చేయాలనే రాజకీయాల్లో ఉన్నాడు. జీవితం ఉన్నంత వరకు ప్రజలకు సేవ చేస్తూ ప్రజలలో ఒకనిగా ఉంటానని చెప్పి వేదిక ద్వారా నన్ను ప్రేమించి, నన్ను అభిమానించి నాతో తిరిగిన ప్రతి ఒక్కరికి వేదిక ద్వారా పేరు పేరున భరోసా కల్పిస్తూ మీరు కూడా గ్రామాలలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు కృషి చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు వచ్చే ఇప్పుడు మీరు మీరు వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ వచ్చే విధంగా మనం అంతా కలిసిమెలిసి ముందుకు పోదామని వేదిక ద్వారా తెలియజేస్తూ వచ్చి మీడియా సమావేశంకి వచ్చిన ప్రతి ప్రతి మీడియా సోదరునికి వేదిక ద్వారా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మళ్ళొకసారి అప్పీల్ చేస్తున్నాం. ఖచ్చితంగా హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో రాబోయే రోజుల్లో కోడుమూరు నియోజకవర్గం అభివృద్ధి అయ్యే దిశగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుంది. కాబట్టి మనమంతా కూడా అభ్యర్థికి, వైసీపీ అభ్యర్థిని ఘనంగా గెలిపించుకున్నామని వేదిక ద్వారా తెలియజేసి సెలవు తీసుకున్నాం.
మీరు ఎమ్మెల్యే సీట్ ఆశించినటువంటి మీరు ఎమ్మెల్యే సీటు రాకుండా ఇలా సపోర్ట్ చేస్తారని అను- అనుకున్నారా మీరు ఏమన్నా?
మనం మనం పార్టీకి నిబంధనలు పనిచేసినాం ఫస్ట్ నుంచి కూడా.
ఉమ్.
ఈరోజు కూడా పార్టీకి నిబంధనలు నిబద్ధతతో పనిచేద్దామని అనుకున్నాం. హర్షవర్ధన్ రెడ్డి గారి హర్షవర్ధన్ రెడ్డి గారు అంటే మాకు అన్ని రకాలుగా అండదండలుగా ఉండే పరిస్థితులు. ఆయనతోనే ట్రావెల్ కావాలనుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ కావాలనుకున్నాం. పార్టీకి ఫస్ట్ నుంచి నిబద్ధతతో పనిచేసిన మనం ఖచ్చితంగా బాధ ఉంటుంది, దాన్ని దాటుకొని ముందర పోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. రాజకీయాలు అన్నాక అన్ని స్వీకరించాల్సిన అవసరం ఉంటుంది. మెట్లని తన్నుల్ని అన్నిటిని స్వీకరించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అదేం లేదు, బాధ బాధ ఉంది ఖచ్చితంగా, బాధ ఎందుకు ఉండకపోతూ ఉంటుంది, కానీ బాధ ఉంది, అయినా కూడా భరిస్తున్నాం. మంచి జరుగుతుంది, మనకు కూడా న్యాయం జరుగుతుంది.
ఎట్లా ప్రచారంలో మీరు పాల్గొంటారా?
బాధ ప్రచారంలో ఆల్రెడీ మా వంతుగా పాల్గొంటున్న పరిస్థితులు ఉన్నాయి.
మీరు సపరేట్గా వెళ్తారా లేకుంటే ఆదిమూలపు సతీష్ గారితో వెళ్తారా?
సతీష్ గారితో ఆటోమేటిక్గా కొన్ని కొన్ని గ్రామాల్లో పోయినాము. ఇప్పుడు కూడా దాన్ని బట్టి మన మనకున్న పరిచయాలు వాళ్ళకున్న పరిచయాలు ఇప్పుడు ఒకే కాడ కేంద్రీకృతం కావద్దు కదా. ఎవరు పరిచయాలు వాళ్ళు చెప్పాల్సిన పనులు ఉన్నాయి, ఎవరు పరిచయాలు వాళ్ళు పార్టీ కోసం వాడవలసిన అవసరం ఉంది. కాబట్టి ఎట్లయితే కోఆర్డినేట్ అయితే కోఆర్డినేట్ అయితే అట్లా చేస్తాం. మేము కూడా సొంతంగా మాకున్న పరిచయాలతో మేము కూడా ఖచ్చితంగా వైసీపీని భారీ మెజార్టీతో గెలిపించుకునే ప్రయత్నం చేయడానికి మేము కూడా దాంట్లో పాల్గొస్తాం.
సతీష్ అన్న నాన్ లోకల్ అంటున్నా, దీనిపైన మీ స్పందన?
ఇప్పుడు ఆ ఆ ఇష్యూ ఇంకా దాటిపోయింది, ఆ ఇష్యూ దాటిపోయింది, ఆ పరిధి మీద దాటిపోయింది. అభ్యర్థులు నామినేషన్ వేసినారు, బరిలో ఉంటున్నారు, ప్రచారాలు చేస్తున్నారు. రేపు రేపు పది రోజులు ఉంటే ఎలక్షన్ మూడు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఆ విషయాల్లో మనం మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు.
లో లోకల్ క్యాండిడేట్ కాదు కాదని
కానీ మీరు మీరు లోకల్, సతీష్ అన్న నాన్ లోకల్, దీనిపైన మీ స్పందన?
ఇప్పుడు ఇప్పుడు అది జరిగినప్పుడే ఎవరు ఎవరి విధానాలు వాళ్ళు స్పందించిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ పార్టీ నిర్ణయించింది కాబట్టి పార్టీ నిర్ణయం ప్రకారం వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంది.
డైరెక్ట్ గా one question sir, one question.
కానీ ఓటర్లు ఆ విధంగా అనుకోరు కదా, ఓటర్లు ఆ విధంగా అనుకోరు కదా.
ఓటర్లు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఫ్యాన్ని సైకిల్ కదా ఎక్కువ చూసేది.
ఫ్యాన్ని చూస్తారు, సైకిల్ ఎట్లా చూస్తారు? మన జగన్ రెండు పదాలకు ఒకటే.
రెండు ప్రధానమైన పార్టీలు ఖచ్చితంగా రెండు ప్రధానమైన పార్టీలను జనాలు చూస్తారు. దాంట్లో అంత ఎంతో విధంగా ఖచ్చితంగా వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది.
నాన్ లోకల్ లోకల్ కాదని నాన్ లోకల్ ఇవ్వడం పట్ల గెలుపుపై మీ ఆశలేంటి?
ఇప్పుడు ఒకటి నేను ఇందాక అదే చెప్పిన, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు పార్టీ అధ్యక్షులుగా. ఆ నిర్ణయాన్ని పార్టీలో నిబద్ధతగా పనిచేసే వాళ్ళుగా ఆ నిర్ణయాన్ని స్వాగతించాల్సిన అవసరం వచ్చింది, స్వాగతించినాము, నా నిర్ణయం ప్రకారం పోతున్నాము.
అంటే మీలాంటి బలమైన నాయకులు ఉన్నా కూడా నాన్ లోకల్ వ్యక్తికి ఏ విధంగా ఇస్తారు సీటు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని మనం క్వశ్చనింగ్ చేసే పరిస్థితులు లేవు కదా.
అవును అవును సార్, ఒకటి ఎందుకంటే మీరు లోకల్ గా ఫైవ్ ఇయర్స్ నుంచి కష్టపడుతూ ఉన్నారు.
ట్వెల్వ్ ఇయర్స్ ఉందన్న, ఇక ఐదేళ్ళు ఎక్కువ.
పార్టీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముమ్మరంగా పనిచేసినారు మీరు.
లేదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అదే చేసినాం.
ఒకవేళ పార్టీ అధికారంలో ముమ్మర ముమ్మరంగా పనిచేసినారు. సో ఇలాంటి కాదని సతీష్ గారు అయితే ఇంతవరకు ఎప్పుడు లేదు. ఎప్పుడైతే అభ్యర్థి కేటాయించారో అప్పటి నుంచి ఎంటర్ అయ్యారు. ఇది వాస్తవమే కదా.
అంటే నేను నేను కూడా చెప్పేది అదే అన్న, ఇప్పుడు పార్టీ ఏ ఏ రకంగా నిర్ణయించిందో పార్టీ
సో సో కష్టపడి కష్టపడిన వాళ్ళే గెలవలేని గెలవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇతరులకు ఇచ్చినప్పుడు ఎలా గెలు గెలుస్తుంది అనుకుంటున్నారు?
అట్లయితే అనుకోండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన విధానం బలంగా జనాలు ఉంది, ఖచ్చితంగా ఓట్లు వేస్తారనే నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, పార్టీకి ఉంది, ఇన్ఛార్జీలకు ఉంది ఖచ్చితంగా.
ఓకే,
అందుకే నిర్ణయం ఇప్పుడు వాళ్ళు నిర్ణయం ఇప్పుడు పైన ముఖ్యమంత్రి స్థాయి ఆయన నిర్ణయం తీసుకున్నప్పుడు పార్టీలో పనిచేసే వాళ్ళు దాన్ని విభేదించాల్సిన పరిస్థితులు ఉన్నా కూడా సహకరించాల్సిన అవసరం ఉంటుంది పార్టీకి పనిచేసే వాళ్ళు.
ఫ్యాన్ ఫ్యాన్ గాలిపై వస్తుంది అనుకుంటున్నారా ఎట్లా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి
ఖచ్చితంగా దాని కాదు, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలననే మళ్ళీ వైసీపీకి అధికారం తీసుకొని వస్తుంది.
పోయినసారి కోడిమూత సేమ్ ఇదే రిపీట్ అయిందన్నా, మీరేమనుకోకండి. పోయినసారి అధికారంలో టీడీపీ ఉంది, బూర్ల రామ రామయ్య అన్న వ్యక్తికి సీట్ ఇచ్చినారు. కానీ ఆయన అధికార పార్టీ అభ్యర్థి అయినా కూడా ఓడిపోయినారు. దీనిపైన మీ కామెంట్?
నేను ఇప్పుడు నేను అదే చెప్తున్నా, ఇక్కడ వ్యక్తి ముఖ్యం కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ ముఖ్యము, వైసీపీ పార్టీ ముఖ్యము. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు జనాలకు చేరినాయి, కంపల్సరిగా సంక్షేమ పథకాలే అభ్యర్థిని గెలిపించే పరిస్థితులు ఏర్పడినాయి. ఇప్పుడు నువ్వు ఎంతసేపు మన కాంట్రవర్సీగా మాట్లాడుకుంటే అది కాంట్రవర్సీ అయిపోతుంది, అది దాటిపోయింది ఇంకా పరిధి. ఆ రోజు మనం ముందర మాట్లాడంటే అది అయిపోతుంది.
సంక్షేమ పథకాలే
ఇప్పుడు నేను నియోజకవర్గ స్థాయిలో పన్నెండు ఏళ్ళు పార్టీ కష్టపడినాను.
మీ
మీ ఆరోగ్యం కూడా కాదండి,
సో మీలాంటి వారిని కాదని కొత్తగా తీసుకురావడం వలన కొద్ది డ్యామేజ్ అనేది సంథింగ్ ఉంటుంది.
అన్న నేను నేను ఏమంటానంటే మన
సో ఒకటి ఏది ఏమైనా ఒకటి సార్, ఒక నిమిషం.
స్పెషల్ కాదు, అంటే పరిధి దాటిపోయింది అన్నారు.
ఇప్పుడు
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. సో అధికారంలో ఉన్నప్పుడు నాన్ లోకల్ అయినటువంటి రామోహన్ గారిని తీసుకొచ్చారు. సో ఓటమి పాలైంది. ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. సో నాన్ లోకల్ అనేటువంటి సతీష్ గారిని తీసుకొచ్చారు. సో అలాంటి పరిస్థితి ఏర్పడదని గ్యారంటీని.
ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, నేను ఇప్పుడు ఏం చెప్తున్నా, ఇప్పుడు నాన్ లోకల్ లోకల్ అనే ఇష్యూ పరిధి దాటిపోయింది, ఇప్పుడు పరిధి జనాలకు వెళ్ళిపోయింది.
అవును.
జనాలు తీర్పు మేమేమంటామంటే బలంగా ఆ ఇష్యూ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాల వల్ల, చేసిన అభివృద్ధి వల్ల వైసీపీ అధికారంలోకి వస్తుందని మేము అంటున్నాం. ఇప్పుడు మా వరకు మాకు అన్యాయం జరిగింది అన్నప్పుడు మాకు న్యాయం చేస్తారని పార్టీ చెప్పిందని కూడా మేము కరెక్ట్ డైరెక్ట్ చెప్తున్నాం కదా. వాస్తవికమే మాకు బాగుంది, వాస్తవికమే మాకు వేదన ఉంది, మా బరువు ఎవరు తీర్చలేరు, ఆశలేరు. అంత విధంగా కోల్ము నియోజకవర్గంలో నేను నా తప్ప ఎవరు నష్టపోలేరు.
సో ఆదిమూలపు సతీష్ గారిని గెలిపించుకోవడానికి మీరు ప్రజల్లోకి ఏం చెప్పి ఓటు అడగనున్నారు?
ఇందాకనే చాలా స్పష్టంగా చెప్పినామన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు సంక్షేమ పథకాలు ఐదు సంవత్సరాలు అవే గెలిపిస్తాయి. ఐదు సంవత్సరాలు నేరుగా వాళ్ళ అకౌంట్లో వేసి కరోనా ఉంటే కూడా ఆ క్లిష్ట సమయాల్లో కూడా ప్రభుత్వం ఆదుకుంది. ఆ ఇదితోనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు, పార్టీని గెలిపిస్తారన్న నమ్మకం పార్టీకైనా మాకైనా ఉంది.
ఫ్యూచర్లో మేము ఏమన్నా పదవులు ఆశించుతున్నాను
ఖచ్చితంగా ఖచ్చితంగా పదవులు ఆశించారు, ఖచ్చితంగా ఉంటాయి. ఖచ్చితంగా దేవుని దయవల్ల మనకు మన మన వంతుగా మనకు కూడా ఖచ్చితంగా వచ్చే మార్గాలు ఉన్నాయి.
అంటే అంటే హర్షవర్ధన్ రెడ్డి అన్న హామీ ఇచ్చినారా, జగన్ అన్న హామీ ఇచ్చినారా?
జగన్ జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన, హర్షవర్ధన్ రెడ్డి గారు కూడా బలంగా హామీ ఇచ్చినారు.
Okay, Congress
Thank you.
Okay right. మీ ఇప్పుడు సతీష్ గారు, హర్షవర్ధన్ రెడ్డి గారు మీ యొక్క అనుకూలత ఎలా?
అన్న పార్టీ రేపు గవర్నమెంట్లో మళ్ళీ వచ్చిన తర్వాత అందరూ ఐకమత్యంతో నిరు నిరుడు జరిగిన పరిస్థితులు కాకుండా అభివృద్ధి వైపు అడుగు వేసే విధంగా మేము ఖచ్చితంగా స్పష్టంగా సహకరిస్తాం.
ఓకే, thank you.
మాకు కావాల్సింది నియోజకవర్గం అభివృద్ధి. మేము స్థానికులుగా, స్థానిక నాయకత్వంగా, స్థానికంగా ఉండేటోళ్ళుగా మాకు అభివృద్ధి కావాలా.
అన్నా
నిరుడు జరిగిన పరిస్థితులు లేకుండా సమిష్టిగా పోయే విధంగా హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యం జరుగుతుందనే మేము గట్టిగా నమ్ముతున్నాం.
అన్న ఒక విషయం ఏమనుకోదన్నా, పోలికలకి రెండు సార్లు రోడ్ వేయించినారు, బిల్లగలకి ఇంతవరకు రోడ్ వేయించలేదు. దీనిపైన మీ కామెంట్?
అన్న ఖచ్చితంగా బెలగల్లి రోడ్డు కూడా సంబంధించి
అంటే డబల్ రోడ్
పడుతుంది.
ఎప్పుడు?
ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పడుతుంది. మేమే మేమే నేనే స్వయంగా లేదంటే ఖచ్చితంగా దానికి ఏమిటో ప్రయత్నం చేస్తాం.
ఓకే.